రైతు రుణమాఫీ చేయడంలో Congress సర్కార్ విఫలమైందన్నారు B R S working president K T R. Telangana భవన్లో నిర్మల్ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమైన కేటీఆర్ Congress ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. నూరు శాతం రుణమాఫీ అయిందని నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తానని కేటీఆర్ సవాల్ చేశారు.
మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉండే మంచిగా పల్లెంలో అన్నం తింటుంటే వీళ్ళు వచ్చి అనవసరంగా లేనిపోని మాటలు చెప్పి ఇవాళ తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి అని చెప్పి రైతులు ఊరూరా బాధపడుతున్నారు. ఇది వాస్తవం. ఈ ఊరు ఆ ఊరు కాదు. నేను రేవంత్ రెడ్డిని అడిగినా, అసెంబ్లీలో అడిగినా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా, రుణమాఫీ చేసినా అంటున్నావు కదా, ఆడికీడికి ఎందుకయ్యా నాకు అర్థం కాదు, సీదా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదాం, లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదాం, లేదా నీ అత్తగారి నియోజకవర్గం కల్వకుర్తి, యాడికంటే ఆడికి పోదాం, ఊరు కూడా నువ్వే డిసైడ్ చెయ్యు, తారీఖు నువ్వే డిసైడ్ చెయ్యు, పోదాం. ఏ ఒక్క ఊళ్ళోనన్నా ఏ ఒక్క ఊళ్ళోనన్నా నూరు శాతం రుణమాఫీ అయిందని అక్కడ రైతులు చెప్తే నేను శాశ్వతంగా రాజకీయాలు ఇడిచిపెట్టి పోతా అని చెప్పి అడిగిన. కనీసం ఆడ కూర్చున్నాడు తప్ప లేసుడు కూడా లేదు. ఎందుకంటే ఆయనకి ఎరికే, ఆయనకు కూడా ఎరికే మనసుకు.